Hi friends, welcome back our channel. పొద్దున మీకు ఒక షార్ట్ చేశాను చూడండి. ఫ్లిప్కార్ట్ నుంచి ఒక డెలివరీ వచ్చిందన్నా కదా, ఇది ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉందో చూడండి, సరేనా? ఇందులో ఏముందో కూడా చూద్దాం ఒకసారి. My God, చూసారా? మీకు కనిపిస్తుందా? చూడండి, జోలో చిప్. ఇప్పుడు దీన్ని ఛాలెంజ్ చేయడానికి నేను మా వైఫ్ ఛాలెంజ్ చేస్తున్నాము. ఛాలెంజ్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే చూడండి, థమ్స్అప్ ఐస్ క్రీము పెట్టుకున్నాం ముందు. ఇది ఎవరైతే ఫస్ట్ జోలో చిప్ తిని ఫస్ట్ దీన్ని ముట్టుకుంటారో వాళ్ళు ఓడిపోయినట్టు, సరేనా? ఒకసారి దీన్ని ఓపెన్ చేద్దాం, ఒకసారి లోపల ఏముంటుందో చూద్దాం, ఎలా ఉందో చూద్దాం. అందరు యూట్యూబర్ యూట్యూబర్స్ అందరూ చేస్తున్నారు కదా జోలో చిప్ వీడియో, అందుకని మనం కూడా ఇవాళ ట్రై చేస్తున్నాము. ఎలా ఉందో చూద్దాం. నాకైతే ఫుల్ ఎక్సైటింగ్గా ఉంది. ఇది చిన్నపిల్లలు దూరం ఉన్నప్పుడు చేయాలన్నమాట. మా పిల్లలు నిద్రపోతున్నారు, అందుకని మేము వీడియో తీస్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి, what to expect అని రాశారు. చూడండి, ఇది చూ చూడడానికి భయంకరంగా ఉంది బాబు. ఇక్కడ రిప్ అని రాశారు, అంటే తింటే చనిపోతామని కూడా రాశారు. అంటే అంత ఎక్కువ స్పైసీ ఉంటుందని రాశారనమాట. చూడండి, మీకు కనిపిస్తుందా రిప్? బాక్సే భయంకరంగా ఉంది. అయితే ఇప్పుడు మనం దీన్ని దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. ఇది చూడడానికి బాక్స్ పెద్దగా ఉంది, లోపల చిన్నగా ఉందన్నమాట. కానీ దీన్ని అంత హెవీగా ఇచ్చారంటే ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం మనం. కానీ చిన్నగా ఉంది, చాలా చిప్ చాలా చిన్నగా ఉంది. ఒకసారి చూడండి. కానీ ఫుల్ స్పైసీ ఉంటుందని ఇచ్చారు మనకి. చూద్దాం ఎలా ఉంటుందో. చూడండి, ఇదైతే మేమిద్దరం హాఫ్ హాఫ్ తీసుకుంటున్నాం. ఎలా ఉంటుందో చూడండి ఒకసారి.
మా భార్యకి పెద్ద ముక్క ఇద్దాం, చూద్దాం ఒకసారి.
మాస్టర్, మీ స్మార్ట్ స్పీకర్ బ్యాటరీ.
చూడండి, ఇగో ఇద్దరం ఆఫ్ ఆఫ్ చేసుకున్నాం అనమాట. ఇగో మళ్ళీ చూడండి, డైరెక్ట్ ఒకసారి నోట్లో పెట్టేసుకుంటున్నాం. మీ అందరు సబ్స్క్రైబర్ పెరగడం కోసం మేము చూడు చాలా రిస్క్ తీసుకుంటున్నాం అనమాట.
అన్నా.
మనం అయితే ఇప్పుడు అయితే తినేసాము. ఒక టూ మినిట్స్ చూద్దాం. స్పైసీ లెవెల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి.
మేఘన దాంట్లో ఏది?
చాలా స్పైసీగా ఉంది. మీరైతే అసలు ఎవరు ట్రై చేయకాకండి. మా భార్య అయితే చాలా సైలెంట్గా ఉంది, నాకైతే చాలా మండిపోతుంది అసలు. నీకేమనిపిస్తుంది?
నాకేమనిపించలేదు.
అబ్బో అబ్బో, ఎవరు ట్రై చేయొద్దు అసలు. ఇంకా చూడండి, కొంచెం కారం ఇంకా చిప్ చింపేటప్పుడు కొంచెం పడిపోయింది, అదైతే ఇంకా నోట్లో వేసుకోలేదు. ఇంకా కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి. కానీ డైరెక్ట్ ఒకటైతే ఎవరు ఒక్కటి తినలేరు. వీడియో ఎన్ని నిమిషాలు వచ్చింది?
Six minutes.
ఇంకా టూ మినిట్స్ కాలేదు.
ఎవరు?
నేనైతే థమ్స్అప్ తాగేస్తున్నాను. ఈ ఛాలెంజ్లో మా భార్య గెలిచింది. అందరూ కమెంట్ చేయండి. మన ఛానల్స్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. All of you, bye.